సో ఈరోజు లైవ్లోకి వచ్చానండి. సో ఒకసారి మనకి వీడియో లింక్ అనేది నేను మన గ్రూప్లో షేర్ చేస్తాను, ఓకేనా? సో ఎవరైతే ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు క్లాస్ వచ్చేసరికి మనకి పద్మపురాణం మీద క్లాస్ అనేది జరుగుతుంది. సో దానికి సంబంధించి మీకు వీడియో లింక్ అనేది కూడా నేను షేర్ చేస్తాను. ఒక నిమిషం, సారీ ఫర్ the delay అండి, కొంచెం లేట్ అయింది మా యూనియన్ మీటింగ్ జరుగుతున్న వల్ల. సో గ్రూప్లో లింక్ అయితే నేను షేర్ చేస్తానండి. సో ఎవరైతే ఛానల్ చూస్తున్నారో చూస్తున్న వాళ్ళు కూడా సారీ ఫర్ the delay అండి. సో ఈరోజు కొంచెం చాలా డిలే అయింది, ఏమనుకోవద్దు. అండ్ ఈరోజు క్లాస్ కూడా చాలా తక్కువ సేపే ఉంటుంది. మీకు కేవలం ఈరోజు ఒక్క పురాణమే చెప్తానండి. సో రేపు మాకు యోగాంధ్ర ప్రోగ్రామ్ ఉండడం వల్ల నేను 2 పురాణమ్స్ నోట్స్ రాయలేకపోయాను. సో ఈరోజు అయితే ఒక్క పురాణం గురించే చెప్తాను. Sir, pollution control results, analyst results are given. Okay bro. So ఏమైనా సెలెక్ట్ అయ్యి ఉంటే కంగ్రాట్స్ అండి. నేనైతే రిజల్ట్ చూసుకోలేదు. సో నాకు వాటి మీద ఇంట్రెస్ట్ కూడా పోయింది. సో నాకున్న సమస్యలు నాకు ఉన్నాయి. సో వర్క్ టెన్షన్ నేను రిజల్ట్ కూడా నేను చూసుకోలేదు, అప్డేట్ కూడా ఇవ్వలేదు. హోప్ ఎవరైతే మన ఛానల్లో ఎవరైనా సరే పొల్యూషన్ కంట్రోల్ రిజల్ట్స్ కానీ సెలెక్ట్ అయ్యి ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాట్స్. మన ఛానల్ అనే కాదు, సో ఎవరు సెలెక్ట్ అయినా కూడా కంగ్రాట్స్ అండి. సో మీ రిజల్ట్ ఏమైందని కూడా చెప్పండి. సో ఏం జరిగినా కూడా బీ పాజిటివ్ అండి, హోప్ ఫర్ the best అంతే. ఏం జరిగినా కూడా కీప్ మూవ్ ఆన్ అండి. సో ఓకే, మనకి ఛానల్లో 6 మెంబర్స్ లైవ్కి వచ్చారు. సో వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. అదేవిధంగా మీరు వచ్చేసరికి ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా మీరు కామెంట్ చేయండి అండి. సో కొంచెం డిలే అయింది, మా యూనియన్ వర్క్స్ వల్ల టెలిగ్రామ్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. సో అందువల్ల కొంచెం డిలే అయిందండి, ఏమనుకోవద్దు. సో కామెంట్ చేయండి. గీత హాయ్ అమ్మా, బాగున్నారా గీత గారు? వెరీ గుడ్ ఈవినింగ్ అండి. గుడ్ ఈవినింగ్ బాలాంజనేయులు గారు, అనంతపూర్ నుంచి, బళ్ళారి అనంతపూర్ అక్కడి నుంచి గుడ్ ఈవినింగ్ అండి. సో ఈరోజు క్లాస్ వచ్చేసరికి ఓన్లీ ఒక టాపికే అండి, పద్మపురాణం గురించి చెప్తాను. సో నాకు కూడా రేపు ఎర్లీ మార్నింగ్ 6:30 కల్లా నేను యోగాంధ్ర ప్రోగ్రామ్కి వెళ్ళాలి, కొంచెం ఎర్లీగా పడుకోవాలి కాబట్టి ఈరోజు ఒక పురాణం గురించే చెప్తాను. రేపటి రోజున కావాలంటే 2 పురాణాలు రాస్తానండి నోట్స్ అనేది. సో అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటాను. సో 21 మెంబర్స్ చూస్తున్నారు, చూసేవాళ్ళందరూ కూడా లైక్ చేయండి. అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా కామెంట్ చేయండి. హేమలత గారు గుడ్ ఈవినింగ్ అండి, హాయ్ అండి. హేమలత గారు మనకి హైదరాబాద్ నుంచి, అదేవిధంగా మా ప్రకాశం జిల్లాలో గుడ్లూరు నుంచి మేడం గారు thank you అండి. గీతా గారు వచ్చేసరికి వైజాగ్ నుంచి.
బాలాంజనేయులు గారు అనంతపురం నుంచి, thank you అండి. తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ, కోస్టల్ ఆంధ్ర నుంచి మనకి సబ్స్క్రైబర్స్ వచ్చారు. Okay, so 34 members, super count అండి. సో అందరూ లైక్ చేస్తే ఈ వీడియో ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. సో చాలామంది మనకి ఆస్పిరెంట్స్కి రీచ్ అవుతుంది. శివమౌని కర్నూలు అండి. సో ఎవడో మనకి కామనే పనికి మాలినాడు ఒకడు, అస్సలు వాడు చదువుకున్నాడో లేదో తెలియదు కానీ అటువంటి మెసేజ్ పెట్టాడు. క్రేజీ గేమ్ అంట. శివమౌని కర్నూలు అండి. అరుణజ్యోతి సూర్యమణి హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. ఓకే, లైక్ చేయండి అండి. సో లైక్ చేయాలి. ఎంత వరస్ట్ వాళ్ళు ఉన్నారంటే మనకి, వాళ్ళు చదువుకున్నారో లేదో తెలియదు కానీ అటువంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడి మెసేజ్ పెట్టాడు. సో వాడిని ఏమనాలో, వాడి చదువు ఏం నేర్పిస్తుందో, వాళ్ళ తల్లిదండ్రులు ఎలా కన్నారో, కానీ భూమి మీద పడేసినట్టున్నారు. ఏంటో ఈ మధ్య ప్రతిసారి ఏదో ఒక వీడియోలో ఎవడో ఒకడు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేయడము, ఇలాంటి వేస్ట్ పర్సన్స్ ఎక్కువైపోతున్నారు. చదువు సంస్కారం నేర్పట్లే వీళ్ళకి. బాలకృష్ణ గారు గుడ్ ఈవినింగ్ అండి. సో వెరీ గుడ్ ఈవినింగ్ అండి. సో 7 లైక్స్ వచ్చాయి, thank you అండి. 24 మెంబర్స్ చూస్తున్నారు. సో ఇక క్లాస్లోకి వెళ్ళిపోదాం. పద్మ పురాణం అండి. మనకి అష్టాదశ పురాణాలు ఏదైతే 18 ఉన్నాయో అందులో మనకి ఈరోజు వచ్చేసరికి పద్మ పురాణం చెప్పుకున్నాం. గత క్లాసులో వచ్చేసరికి అగ్ని పురాణం, నారద పురాణం, గరుడ పురాణం, కూర్మ పురాణం గురించి చెప్పుకున్నాము. సో ఈరోజు వచ్చేసరికి పద్మ పురాణం గురించి చెప్పుకున్నామండి. సో మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నారు, చూసి నచ్చితే మన ఛానల్ శ్రీహరి ఫ్రమ్ నెల్లూరు అండి మా bro, hi bro. Okay, 9 members like చేశారు, ఇంకో 10 క్లాస్ స్టార్ట్ చేసేద్దాం. సో ఈ అష్టాదశ పురాణంలో ఒక పురాణమైన పద్మ పురాణం కూడా చాలా ప్రాముఖ్యత కలిగింది. సో ఈ పద్మ పురాణం అనేది హిందూ ధార్మిక గ్రంథాల్లో ఒక ముఖ్యమైన మహాపురాణంగా పరిగణించబడుతుందండి. సో ప్రతి పురాణం కూడా మహాపురాణంగా పరిగణించబడుతుంది. సో అదేవిధంగా పద్మ పురాణం కూడా సో ముఖ్యమైన హిందూ పురాణంగా పరిగణించబడుతుంది. సో ఈ హిందూ పురాణం అనేది విష్ణువు యొక్క మహిమను గొప్పగా చెప్పే వైష్ణవ పురాణంగా కూడా పేరుగాంచబడింది. ఆదిరెడ్డి మంగ, హాయ్ అమ్మ మంగ.
సో ఈ పద్మపురాణం వచ్చేసరికి మనకి విష్ణు యొక్క మహిమను అంటే విష్ణువు యొక్క గొప్పతనాన్ని చెప్పే వైష్ణవ పురాణంగా కూడా పేరుగాంచబడింది. సో ఈ పురాణంలో వచ్చేసరికి మనకి భక్తి, ధర్మము, వ్రతాలు, పుణ్యక్షేత్రాలు మరియు ఆలయ ఆచారాల మీద ఈ పద్మపురాణంలో మనకి చెప్పబడిందండి. సో ఈ పద్మపురాణంలో ఈ దైవము, భక్తి, పుణ్యక్షేత్రాలు, ఆలయ ఆచారాల గురించి విశేషమైన సమాచారం అనేది ఈ పద్మపురాణంలో మనకి దొరుకుతుందండి. సో ఇందులో వచ్చేసరికి పద్మపురాణం వచ్చేసరికి శ్లోకాల సంఖ్య ఎంత అనేది గుర్తుపెట్టుకోవాలి. నియర్లీ 55,000 శ్లోకాస్ అనేది ఈ పద్మపురాణంలో ఉన్నాయి. సో పద్మపురాణంలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయంటే 55,000 శ్లోకాలు అనేది ఉన్నాయి. అదేవిధంగా ఈ పద్మపురాణాన్ని ఎన్ని భాగాలుగా విభజించారంటే ఆరు భాగాలుగా అండి. సో 6 భాగాలు ఏంటంటే లేదా 6 భాగాలు లేదా 6 ఖండాలుగా విభజించారు. సో ఆ ఖండాలు ఏంటంటే ఆది ఖండము, భూమి ఖండము, స్వర్గఖండము, పాతాళ ఖండము, ఉత్తర ఖండము, క్రీడాఖండము. మరొక్కసారి చెప్తాను, పద్మపురాణం అనేది మనకి 6 ఖండాలుగా లేదా భాగాలుగా విభజించబడ్డాయి. సో ఆ ఖండాలు ఏంటంటే ఆది ఖండము, భూమి ఖండము, స్వర్గఖండము, పాతాళ ఖండము, క్రీడాఖండము, ఉత్తర ఖండము, అదేవిధంగా స్వర్గఖండము. Sudha, hi bro, pollution board select అయ్యారా మీరు? నేను చూడలేదండి. నాకు తెలిసి నేను 270 అలా ఉన్నా, 270నా 250 అబోవ్లో ఉన్నా నా మార్క్స్ అనేది. సో నేనైతే సెలెక్ట్, నాకు తెలిసి 300 పైన ఇచ్చిన వాళ్ళు ఇచ్చి ఉంటారు. సో వాళ్ళు సెలెక్ట్ అయ్యి ఉండొచ్చండి. నేనైతే చూసుకోలేదు రిజల్ట్ అనేది. సో ఇప్పుడు ఆ రిజల్ట్ మెయిన్ కదా, ఒకవేళ సెలెక్ట్ అయితే హ్యాపీ, సెలెక్ట్ కాలేదన్నా కూడా హ్యాపీ. ఫర్దర్ ఇంకో బెటర్ పొజిషన్ నా కోసం వెయిట్ చేస్తున్నాను అనుకుంటాను. సో ఎనీవే ఎవరైనా సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటే ఆల్ the best అండి, కంగ్రాట్స్ కూడా. సో ఈ పద్మపురాణాన్ని 6 భాగాలుగా విభజించారు. సో ఇందులో వచ్చేసరికి ధర్మ మార్గం. సో ధర్మ మార్గంలో వచ్చేసరికి భక్తి, సత్సంగ, వేదాధ్యాయము, వ్రత ఆచరణ గురించి ఈ పద్మపురాణంలో చెప్పబడింది. సో ఈ పద్మపురాణంలో ప్రధాన దైవంగా ఎవరిని భావిస్తారంటే శ్రీ మహావిష్ణువు. మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, శ్రీ మహావిష్ణువు యొక్క గొప్పతనాన్ని విశేషంగా తెలుపబడిన వైష్ణవ పురాణంగా పేరుగాంచింది ఏంటంటే పద్మపురాణము. సో ఇందులో ప్రధాన దేవత వచ్చేసరికి మనకి శ్రీ మహావిష్ణు. అరవింద్ సన్ని గారు హాయ్ అండి. సో ఇందులో వచ్చేసరికి ముఖ్య విషయాల్లో వచ్చేసరికి పద్మపురాణంలో శ్రీమన్నారాయణ్ణే పరమేశ్వరునిగా కూడా కొలుస్తారండి. సో పద్మపురాణం మనకి శ్రీ మహావిష్ణువు అయినా కూడా సో కొన్ని సందర్భాల్లో శ్రీమన్నారాయణ్ణి మనకి పరమేశ్వరుడు కంటే పరమశివుడిగా కూడా ఈ వైష్ణవ భక్తులు అంగీకరిస్తున్నారు. సో ఇందులో వచ్చేసరికి నారద మహర్షి, వశిష్ఠ మహర్షి, భృగు వంటి ఋషులు కూడా విష్ణు భక్తిని ప్రేరేపిస్తారు.
సో పద్మపురాణంలో ఎవరు విష్ణు భక్తిని ప్రేరేపిస్తారంటే నారద మహర్షి, వశిష్ఠ మహర్షి, భృగు వంటి ఋషులు కూడా ఈ పద్మపురాణాన్ని మనకి ప్రేరేపిస్తారు. అంటే పద్మపురాణాన్ని వాళ్ళు ప్రజల్లో అవగాహన కల్పిస్తారు. సో అదేవిధంగా ఈ పద్మపురాణంలో కొన్ని ధర్మాల గురించి కూడా మనకి తెలుపబడింది. సో అదేంటంటే గృహస్థు ధర్మం, వనప్రస్థము, అదేవిధంగా సన్యాసి ధర్మం. సో ఈ ధర్మాలు అనేది మనకి ఇక్కడ ఈ పద్మపురాణంలో తెలుపబడిందండి. సో అదేవిధంగా తులసి పూజను అవమానించే వారికి శిక్షలు, అదేవిధంగా పాప పరిహార మార్గాలు కూడా ఈ పద్మపురాణంలో తెలుపబడిందండి. రమేష్ గారు, నోటిఫికేషన్ ఎప్పుడు సార్? నోటిఫికేషన్ అనేది మనకి టైం పడవచ్చండి. సో మేబీ ఆగస్టు సెప్టెంబర్ కానీ లేదంటే ఇయర్ ఎండింగ్ కానీ ఉంటుందండి. సో ఫైనాన్షియల్ క్లియరెన్స్లో ఉంది ఈ పోస్ట్స్ అనేది. సో చూద్దామండి, హోప్ ఫర్ the best. ఎర్లీగా వస్తే చాలా హ్యాపీ. సో రాకపోయినా కూడా మనకి లేట్గా వచ్చిందంటే మనకి ప్రిపరేషన్కి ఎక్కువ ఉంటుంది, రివిజన్ కూడా మనకి ముందుగానే ఉంటుంది కాబట్టి so hope for the best అండి. సో ఈ పద్మపురాణంలో వచ్చేసరికి తులసి పూజ ఏదైతే మనకి తులసి పూజను అవమానించే వ్యక్తులకి సో ఎలాంటి శిక్షలు ఉంటాయి, అదేవిధంగా పాప పరిహార మార్గాల గురించి కూడా ఈ పద్మపురాణంలో తెలుపబడిందండి. నెక్స్ట్ వచ్చేసరికి శ్రీ మహావిష్ణు యొక్క హృదయ స్థానంతో ఈ పద్మపురాణాన్ని పోల్చబడింది. మనం స్టార్టింగ్ క్లాస్లోని పురాణాల ఇంట్రడక్షన్లోనే మనం కొన్ని చెప్పుకున్నాము. సో పురాణాలు, ఆ పురాణాల్లో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి, శ్రీ మహావిష్ణు యొక్క ఏ శరీర అవయవంతో పోల్చబడింది అనేది కూడా మనం చెప్పుకున్నాము. అందులో భాగంగానే పద్మపురాణం అనేది మనకి శ్రీ మహావిష్ణువు యొక్క హృదయంతో అదే హృదయ స్థానంతో పోల్చబడిందండి. సో ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి. సో 25 మెంబర్స్ చూస్తున్నారు, 9 మెంబర్స్ లైక్ చేశారు. రిమైనింగ్ 16 మెంబర్స్ కూడా లైక్ చేయండి. సో లైక్ చేస్తే ఛానల్ అనేది, ఈ వీడియో అనేది యూట్యూబ్ అనేది చాలామందికి సపోర్ట్ చేస్తుంది. సో ఎవరైతే మనకి ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళకి హెల్ప్ అవుతుందండి. అదేవిధంగా శ్రీమన్నారాయణని సో ఎక్కడి నుంచి మనకి మొదలైంది అంటే శ్రీమన్నారాయణ యొక్క సృష్టి మొదలైందని అంటారండి. సో సృష్టి ఎక్కడి నుంచి మొదలైందంటే శ్రీ మహావిష్ణువు లేదా శ్రీమన్నారాయణ యొక్క నావి నుండి ఈ సృష్టి అనేది మొదలైందని చెప్పి చెప్తారండి. రాజ్ బ్రో, నేనైతే చూడలేదు బ్రో, అనలిస్ట్ గ్రేడ్ 2 రిజల్ట్స్ అయితే నేను చూడలేదు. ఆ హాల్ టికెట్ ఎక్కడ పెట్టానో కూడా నాకు గుర్తులేదు. సో సెలెక్ట్ అయినా అవ్వకపోయినా నాకు బాధ లేదు బ్రో. సెలెక్ట్ అయితే హ్యాపీ, సెలెక్ట్ కాలేదంటే ఇంకో బెటర్ పొజిషన్ ఉందని, లేదా దానికోసం నేను ఇంకా వేచి చూడాలని చెప్పి దేవుడు దైవ నిర్ణయం అనుకుంటాను. సో చూద్దామండి. నేనైతే నా టెన్షన్స్ నాకు ఉన్నాయండి, జాబ్ టెన్షన్స్, అదే యూనియన్ సమస్యలు ఉన్నాయి.
సో వీటి బిజీలో పడి అదేవిధంగా మన వాళ్ళకి మన సబ్స్క్రైబర్స్కి నోట్స్ ప్రిపేర్ చేయాలి, ఆ టెన్షన్స్లో పడి అసలు ఈ రిజల్ట్ అనేది నేను చూసుకోలేదండి. హోప్ ఇది అయిపోయిన తర్వాత నేను చూస్తాను. సో సక్సెస్ అయితే మీకు మెసేజ్ చేస్తాను, ఫెయిల్యూర్ అయినా కూడా నేను రేపటి వీడియోలో నేను సెలెక్ట్ కాలేదని చెప్తాను. సో ఏదైనా సరే దాచుకునేది ఏం లేదు. సో బోలా మనిషిని బయటికి చెప్పేస్తాం, ఓపెన్ బుక్ అనమాట. ఓకేనా? సో మీరు సెలెక్ట్ అయింటే కంగ్రాట్స్ అండి. సో ఒకవేళ ఏదైనా నెగిటివ్ రిజల్ట్ వచ్చినా కూడా బాధపడొద్దు, మీకోసం త్వరలోనే మంచి నోటిఫికేషన్స్ ఉన్నాయి. సో అందులో మీకు ఆఫీసర్ అనే స్థానం అనేది మీకోసం వేచి చూస్తుంది. Hope for the best, be prepared, all the best అండి for your future endeavours. Okay, next వచ్చేసరికి ఈ పద్మపురాణంలో శ్రీ మహావిష్ణువు గురించి తెలపడంతో పాటు కొన్ని సందర్భాల్లో శ్రీమన్నారాయణనే పరమేశ్వరుని కూడా అంగీకరిస్తున్నారు. అదేవిధంగా ఈ పద్మపురాణంలోనే మనం ఏదైతే శాక్తేయం మాతృదేవత ఆరాధన అంటే స్త్రీ శక్తి ఆరాధన గురించి చెప్పుకున్నామో, సో ఈ పద్మపురాణంలో శక్తి దేవత అమ్మవారికి సంబంధించిన ప్రస్తావన కూడా ఉందండి. అమ్మవారికి సంబంధించిన ప్రస్తావన కూడా ఉంది. సో ఇందులో వచ్చేసరికి సృష్టి నిర్మాణము, పురాణాలు, వంశ చరిత్రము, భూగోళ శాస్త్ర సంబంధించిన విషయాలు, నదులు, ఋతులు, అదేవిధంగా ఋతువులు, అదేవిధంగా దేవాలయాల గురించి ప్రస్తావించబడ్డాయి. సో ఈ పద్మపురాణం యొక్క మరొక విశిష్టత ఏంటంటే వాల్మీకి రామాయణంలో వాల్మీకి చెప్పిన సీతారాముల కథ కంటే కూడా భిన్నమైన కథ ఇందులో ప్రస్తావించబడింది. ఈ బిట్టు అడిగే అవకాశం ఉంటుందండి. సో వాల్మీకి రామాయణంలో సీతారాముల కథ కంటే కూడా భిన్నమైన కథని ఏ పురాణంలో మనకి ప్రస్తావించబడింది అంటే పద్మపురాణంలో ప్రస్తావించబడిందని మనకి గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ప్రపంచంలోని సమస్తం అంతా కూడా హరిమయం అనేది ఈ పద్మపురాణ సిద్ధాంతము. సో క్వశ్చన్, పద్మపురాణం సిద్ధాంతం అనగా ఏంటి? మనకి ప్రపంచంలోని సమస్తం అంతా కూడా శ్రీ హరిమయం అని చెప్పి ఈ పద్మపురాణం యొక్క సిద్ధాంతం. సో వీటితో పాటు ప్రతి మనిషి కూడా తన జీవితంలో కొన్ని తప్పనిసరిగా ఆచరించవలసిన పద్ధతులు ఉన్నాయండి. సో అవి ఏంటంటే మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులకు సేవ చేయడము, అదేవిధంగా పతి సేవ. సో ఎవరైతే స్త్రీమూర్తి పెళ్లి చేసుకున్న తర్వాత పతియే ప్రత్యక్ష దైవం అంటారు కదా, ఆ పతికి సేవ చేయడం కూడా ప్రతి మనిషి జీవితంలో మనకి తప్పనిసరి అని చెప్పి ఈ పురాణ గ్రంథం అనేది మనకి తెలియజేస్తుందండి. అదేవిధంగా సర్వమానవ సమదృష్టి. సో మీ చుట్టూ ఉండే ప్రతి మనిషిని కూడా అందరూ ఒక్కటే, ఎవరు గొప్ప కాదు, ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు, వీళ్ళందరూ ఒక్కటే. సర్వమానవులంతా కూడా అంటే ప్రపంచంలో ఉన్న అంతా మనుషులందరూ కూడా సమానమే, అంటే సమదృష్టితోనే మీరు చూసే విధంగా మన యొక్క ఆచరణ అనేది మనం పాటించాలి. అదేవిధంగా మిత్రద్రోహం చేయకపోవడం. సో ఎవరైతే మనం నమ్మిన వ్యక్తులు ఉంటారో అలాంటి మిత్రులకు ఎలాంటి సందర్భంలో అయినా సరే మిత్రద్రోహం అనేది చేయకుండా ఉండాలని చెప్పి ఈ పురాణం అనేది చెప్తుంది. వాటితో పాటు ఫైనల్గా ఈ పద్మపురాణం అనేది వైష్ణవ పురాణంగా పేరుగాంచబడింది. అందులోనూ ఆరాధ్య దైవంగా లేదా ప్రధాన దైవంగా ఎవరున్నారంటే విష్ణువు, శ్రీ మహావిష్ణువు. ఈ శ్రీ మహావిష్ణువు యొక్క భక్తి గురించి కూడా ప్రతి ఒక్కరూ నిత్యం తన జీవితంలో పాటించవలసిందని చెప్పి చెప్తున్నారండి.
సో నెక్స్ట్ వచ్చేసరికి సర్వతీర్థ స్వరూపిణి అంటే ఏంటంటే తల్లి అని అర్థం. సర్వతీర్థ స్వరూపిణి అంటే ఎవరంటే తల్లి. అదేవిధంగా సర్వదేవత స్వరూపుడు ఎవరంటే తండ్రి. ఇది కూడా బిట్టుగా వచ్చే అవకాశం ఉంటుంది. సర్వతీర్థ స్వరూపిణి అనగా ఏంటంటే తల్లి అని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా సర్వదేవత స్వరూపుడు అంటే ఎవరంటే తండ్రిగా మీరు గుర్తుపెట్టుకోనండి. సో ఎన్ని కష్టాలు ఎదురైనా సరే మీ జీవితంలో ఎంతటి కడు పేదరికంలో ఉన్నా, ఎలాంటి స్థితిలో మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్నా తల్లిదండ్రులని విస్మరించకూడదు. తల్లిదండ్రులకు తప్పకుండా సేవ చేయాలని చెప్పి ఈ పద్మపురాణం అనేది చెప్తుందండి. సో ఇది చాలా మంచి విషయం కదా అండి. సో మనకు జన్మనిచ్చిన మన తల్లిదండ్రులకి సేవ చేసుకోవడం అనేది మన జీవితానికి లేదా మన జన్మకు సార్థకతం లాంటిది. సో ఎందుకంటే మీకు జన్మనిచ్చి మిమ్మల్ని పెంచి పెద్దలు చేసి అదేవిధంగా ఒక మంచి సన్మార్గంలో నడిపించేలా మంచి నడవడికను, వ్యక్తిత్వాన్ని మీలో కలిగించి సమాజంలో ఒక మంచి ఉత్తమ పురుషుడిగా లేదా ఉత్తమ వ్యక్తిగా మిమ్మల్ని తయారు చేసిన అలాంటి తల్లిదండ్రులకు ఖచ్చితంగా మీరు తప్పకుండా సేవ చేసుకోవాలి. మీరు మీ తల్లిదండ్రులకు సేవ చేసుకున్నారంటే ఆ శ్రీ మహావిష్ణువు కానీ ఆ భగవంతుడు ఎలాంటి స్వరూపుడైనా సరే, సో ఏ మతంలో అయినా సరే భగవంతుడికి మీరు సేవ చేసిన వారే అవుతారు. దయచేసి తల్లిదండ్రుల్ని విస్మరించవద్దు. తల్లిదండ్రులు కోల్పోయిన తర్వాత మీరు ఎంత బాధపడినా ఇబ్బంది రాదండి. వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళని సరిగా చూసుకోండి. సో వాళ్ళ వృద్ధాప్యంలో మీరు చేసే సేవ ఎలాంటిదంటే మీరు పుట్టినప్పుడు మీ చిన్నతనంలో మీరు చేసే మీ తల్లిదండ్రులు మీకు చేసే సేవ లాంటిది. వృద్ధాప్యంలో వచ్చేసరికి మీరు మీ తల్లిదండ్రులు వృద్ధాప్యంలో వచ్చేసరికి మీరు పెద్దవారు అయి ఉంటారు కాబట్టి ఆ సమయంలో మీ తల్లిదండ్రులే మీ యొక్క సంతానంతో మీరు భావించాలి. వాళ్ళని అంత జాగ్రత్తగా చూసుకోవాలండి. సో తల్లిదండ్రుల సేవ అనేది తప్పక చేయాలని చెప్పి పద్మపురాణం మనకి చెప్తుంది. సో ఈ పురాణంలో కొన్ని విషయాల గురించి కూడా చెప్తుందండి. సో ఈ పురాణంలో దాత్రి ఫలం యొక్క గొప్పతనాన్ని చెప్పింది. దాత్రి ఫలం అనగా ఏంటి అంటే ఉసిరికాయ. గుర్తుపెట్టుకోండి, దాత్రి ఫలం అనగా ఏంటంటే ఉసిరికాయ. సో అదేవిధంగా సో పూర్వ రోజుల్లో ప్రతి ఇంట్లో కూడా ఉసిరికాయ చెట్టు అనేది ఉంచేవారు. సో ఎందుకంటే ఈ దాత్రి ఫలం ఉన్న చోట ఎవరు నివసిస్తారంటే ఈ పద్మపురాణం ప్రకారం శ్రీ లక్ష్మీదేవి గారు, అదేవిధంగా శ్రీ మహావిష్ణువు నివసిస్తారని చెప్పి ఈ పద్మపురాణం అనేది మనకి తెలియజేస్తుంది. అంతటి విశిష్ట స్థానం అనేది మనకి కలిగి ఉందండి. Bro, analyst grade 2 cut off చెప్పండి బ్రో. నేనైతే రిజల్టే చూడలేదు bro. Analyst grade 2 cut off అనేది మనం ఎలా చెప్పగలం బ్రో? సో ఒకవేళ చూస్తాను, మనకి ఏదైనా వెబ్ నోట్గా వాళ్ళకైనా కట్ ఆఫ్ గురించి చెప్పుంటే నేను ఖచ్చితంగా వీడియో అనేది చేస్తానండి. అదేవిధంగా తులసి గొప్పతనం కూడా ఇందులో చెప్పబడింది. పత్ర పుష్పాలు అన్నిట్లో కూడా శ్రేష్టము శుభప్రదం ఏంటి ఏంటంటే తులసి పత్రం అండి. తులసి ఆకు అనేది మనకి పత్రం అంటే ఆకు. సో ఆకు ఉండే పుష్పాలు అన్నింటిలో కూడా ఈ తులసి పత్రం అనేది శ్రేష్టము శుభప్రదం అనేది మనకి తెలియజేస్తుందండి.
సో ఎవరైనా సరే ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే రిమైనింగ్ వీడియోస్ చూడండి. ప్లేలిస్ట్లో APPSC EO సంబంధించి లాస్ట్ 6 చాప్టర్స్ యొక్క వీడియోస్ అనేది ఉన్నాయి. సో ఎవరైనా సరే చూసి మీకు ఛానల్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా సో మన ఛానల్లో ఎవరైనా సరే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఛానల్ బయోలో కూడా మన వాట్సాప్ గ్రూప్ లింక్ నెంబర్ ఉంటుంది, అందులో మెసేజ్ చేయండి, మిమ్మల్ని యాడ్ చేస్తాము. ప్రీవియస్ వీడియోస్ సంబంధించిన లింక్స్ పంపిస్తాము, పీడిఎఫ్స్ కూడా షేర్ చేస్తాము. వరలక్ష్మి నమస్కారం అండి. న్యూస్ సార్ అసలు తెలియదు ఏమో గ్రూప్ ఆర్ ఎగ్జామ్స్ గురించి. Searching for endowment jobs related classes paper 1 paper 2 sir. మెటీరియల్కి ఏదైనా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఉందా? వరలక్ష్మి గారు పేపర్ 1కి అయితే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ లేదండి. పేపర్ 2కి అయితే మనం డైలీ క్లాస్ చెప్తున్నాము, మనం డైలీ మెటీరియల్ కూడా ఇస్తున్నామండి. నేను రాసే రన్నింగ్ నోట్స్, నా హ్యాండ్ రిటర్న్ నోట్స్ మీకు ఇస్తున్నానండి. సో మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే హ్యాపీగా మన ఛానల్ బయోలో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు అనేది వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది షేర్ చేయడం అనేది జరుగుతుందండి. అందులో మీకు ప్రీవియస్గా నేను 6 చాప్టర్స్ నోట్స్ కూడా మీకు పీడిఎఫ్స్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. టెలిగ్రామ్ గ్రూప్లో చాలా ఉన్నాయండి, ఆర్డిపి అకాడమీ అని చెప్పి ఉన్నాయి, ఎండోమెంట్ ఈఓ గ్రూప్స్ అని ఉన్నాయి. మీరు టెలిగ్రామ్లో సెర్చ్ చేయండి, ఎండోమెంట్ సంబంధించిన గ్రూప్స్ బోల్డ్ వస్తాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాటిలో కూడా జాయిన్ అవ్వండి, ఇబ్బంది లేదు. ఏదేమైనా సరే అల్టిమేట్గా ఎక్కడి నుంచి సరే నాలెడ్జ్ గెయిన్ చేయండి, ఎగ్జామ్ బాగా ప్రిపేర్ అవ్వండి, ఎగ్జామ్ని క్రాక్ చేయండి, ఆఫీసర్స్ అవ్వండి, అదే మాత్రమే నేను చెప్పగలను. సో ఇకపోతే ఈ పద్మపురాణంలో మనకి గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్లు. సో పద్మపురాణంలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? 55,000 శ్లోకాలు ఉన్నాయి. పద్మపురాణం శ్రీ మహావిష్ణువు యొక్క పురాణం. సో ఇది వైష్ణవ పురాణంలో కూడా చాలా పేరుగాంచబడింది. ఈ పద్మపురాణం ప్రకారం, ఇది రివిజన్ అండి, పద్మపురాణం ప్రకారం సో ప్రధాన ఆరాధ్య దైవం ఏది అంటే శ్రీ మహావిష్ణువు. ఈ పద్మపురాణంలో ఎన్ని విభాగాలుగా విభజన చేశారంటే 6 ఖండాలుగా. 6 ఖండాలు ఏమున్నాయి మనకి? ఆది ఖండము, భూమి ఖండము, స్వర్గఖండము, పాతాళ ఖండము, క్రీడాఖండము, అదేవిధంగా ఉత్తర ఖండము. సో ఈ ఖండాలన్నిటి కూడా మనకి ఎన్ని అంటే 6 ఖండాలు. సో ఇందులో వచ్చేసరికి ఈ 6 ఖండాల్లో ఉన్న అధ్యాయాలు ఎన్ని అంటే 641. సింపుల్గా గుర్తుపెట్టుకోండి, పద్మపురాణం అంటే 6 ఖండాలు, అధ్యాయాలు అంటే 641. 6 అనేది స్టార్ట్ అయిందంటే పద్మపురాణం యొక్క పురాణాలు అనేది 641 అనేది గుర్తుపెట్టుకోండి. ఎన్ని శ్లోకాలు ఉన్నాయంటే 55,000 శ్లోకాలు ఉన్నాయి. సో ఇందులో ప్రధాన దేవత ఎవరు అంటే శ్రీ మహావిష్ణువు. సో ఇందులో పద్మపురాణంలో శ్రీమన్నారాయణ్ణి ఏ విధంగా కూడా అంగీకరిస్తారంటే పరమేశ్వరుడిగా లేదా పరమశివుడిగా కూడా అంగీకరిస్తారని గుర్తుపెట్టుకోండి. ఇది కూడా ఇంపార్టెంట్ అండి. సో అదేవిధంగా ఈ పద్మపురాణం ప్రకారం విష్ణువుని ప్రేరేపించిన మహర్షులు ఎవరు అంటే నారద మహర్షి, వశిష్ఠ మహర్షి, భృగు మహర్షి. సో ఈ ముగ్గురిని మీరు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ పద్మపురాణాన్ని శ్రీ మహావిష్ణు యొక్క ఏ శరీర అవయవంతో పోల్చబడిందంటే హృదయ స్థానముతో. ఇది కూడా ఇంపార్టెంట్ బిట్. నెక్స్ట్, ఈ సృష్టి అనేది శ్రీమన్నారాయణ యొక్క ఎక్కడ నుండి మనకి సృష్టించబడిందంటే నాభి కమలము నుండి. అదేవిధంగా శక్తి స్వరూపులు సో సర్వతీర్థ స్వరూపిణి అంటే ఎవరు అంటే తల్లి, సర్వదేవత స్వరూపుడు అంటే ఎవరంటే తండ్రి. సో ఇది ఏం చెప్తుందంటే ఎన్ని కష్టాలు ఎదురైనా సరే తల్లిదండ్రులకు సేవ చేయాలని చెప్పి ఈ పురాణం చెప్తుంది. మరి అదేవిధంగా దాత్రి ఫలంలో అన్నింటిలో కూడా ఉన్నతమైనది గొప్పదైది ఏంటంటే ఉసిరికాయ. సో ఉసిరికాయ ఉన్న ఇంటిలో ఎవరు నివసిస్తారంటే శ్రీ లక్ష్మీదేవి గారు, అదేవిధంగా శ్రీ మహావిష్ణువు గారు నివసిస్తారని చెప్పి పద్మ పురాణం అనేది చెప్తుంది. ఇక్కడ క్వశ్చన్స్ వచ్చేసరికి ఉసిరి చెట్టు ఉన్న చోట ఎవరు నివసిస్తారంటే లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు. ఇది ఏ పురాణం చెప్తుందంటే పద్మ పురాణం చెప్తుంది. ఓకేనా? ఇక్కడ దాత్రి ఫలము అంటే ఏంటంటే ఉసిరికాయ అని అర్థం. అదేవిధంగా తులసి గొప్పతనం కూడా ఇందులో చెప్పబడింది. ఎందుకు గొప్పతనం చెప్తున్నానంటే పత్ర పుష్పాలు అన్నింటిలో కూడా శ్రేష్టమైనది శుభప్రదమైనది ఏంటి అంటే తులసి పత్రం అని మనకి ఇది చెప్తుందండి. సో ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసరికి వాల్మీకి రామాయణంలో ఉన్న సీతారాముల కథ కంటే కూడా భిన్నమైన కథ ఏ పురాణంలో చెప్పబడిందంటే మనకి పద్మ పురాణంలో. అండ్ ఫైనల్లీ లాస్ట్, సార్ మీ వాట్సాప్ నెంబర్ చెప్పండి పేపర్ 2 మెటీరియల్ కోసం సార్. సోముల భాస్కర్ గారు, నా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9553717721. మరొకసారి చెప్తాను, 9553717721 అండి. సో ప్రతి మనిషి జీవితంలో కూడా తప్పనిసరిగా ఆచరించవలసిన కొన్ని పనులు ఉన్నాయి. ఆ పనులు ఏంటంటే జన్మనిచ్చిన తల్లిదండ్రులకు సేవ, కట్టుకున్న భర్తకు పతి సేవ, అంటే మన చేసుకుని ఎవరైతే పర్సన్ చేసుకుంటారో సో వాళ్ళకి సేవ చేయడము, సర్వమానవ సమదృష్టి కలిగి ఉండటము, మిత్రద్రోహం అంటే మిత్రులకి ద్రోహం చేయకుండా ఉండటము, విష్ణు యొక్క భక్తి. సో ఇక్కడ సింపుల్గా చెప్పంటే జన్మనిచ్చిన తల్లిదండ్రులకు ఉంది తప్పనిసరిగా చేయవలసింది, అదేవిధంగా దేవుడి మీద భక్తి కలిగి ఉండాలని చెప్తుంది, తను నమ్మి తన సోదర భావంతో సన్నిహితంగా మెలిగే మిత్రులకు ద్రోహం చేయొద్దని చెప్తుంది. సో ప్రపంచంలో ఉన్న మానవులందరూ కూడా సమదృష్టితో చూడమని చెప్తుంది. అంటే ఇవన్నీ కూడా ఏం తెలియజేస్తుందంటే మిమ్మల్ని ఒక సన్మార్గంలో లేదా సనాతన ధర్మం ప్రకారం ఒక సన్మార్గంలో ఒక మంచి వ్యక్తిత్వంతో గల వ్యక్తిగా మిమ్మల్ని తీర్చిదిద్దాలని ఈ పురాణం చెప్పబడింది. హెరిటేజ్ ఛానల్ గారు హాయ్ అండి. సో ఇదండి ఈరోజు పద్మపురాణం సంబంధించి క్లాస్ అనేది. సో ఇదండి పద్మపురాణం సంబంధించి. ఇంకా అడగండి. యాక్చువల్లీ సారీ అండి, రేపు మార్నింగ్ నాకు కొంచెం వర్క్ ఉండడం వల్ల ఒక పురాణమే చెప్పాను. సో ఈ మెటీరియల్ అనేది మీకు రేపు క్లాస్ అప్డేట్ అయిన వెంటనే మీకు షేర్ చేయడం అనేది జరుగుతుంది. నిన్నటి క్లాస్ కూడా మీకు అప్డేట్ అనేది చేయడం జరిగిందండి. సో ఇంకేదైనా అడగాలనుకుంటే అడగండి. అదేవిధంగా అనలిస్ట్ గ్రేడ్ 2 సంబంధించిన రిజల్ట్స్ వచ్చాయంటున్నారు. సో రిజల్ట్ వచ్చింటే అందరికీ కూడా ఎవరైనా సెలెక్ట్ అయిన అందరికీ కంగ్రాట్స్ అండి.
నేనైతే రిజల్ట్ చూసుకోలేదు, చూద్దాం. రిజల్ట్ సక్సెస్ అయితే మీకు మెసేజ్ పెడతాను, ఫెయిల్యూర్ అయినా సరే రేపు చెప్తాను. సో నేను not selected అని, ఇబ్బంది లేదు. రాబోయే నోటిఫికేషన్ మనకు ఉన్నాయి. సో అందరం కలిసి కష్టపడదాం, జాబ్గా సాధిద్దాం, అందరం ఆఫీసర్ అవుదాం. ఓకేనా? సో ఇంకేదైనా చెప్పాలా అండి? సో నేను కొంచెం ఈరోజు వైలెంట్ మోడ్లోనే ఉన్నాను. సో యూనియన్ యాక్టివిటీస్లో కొంచెం మీటింగ్స్ అనేది కొంచెం వైలెంట్గానే ఉన్నాయి. సో ఆ మూడ్లోనే ఉన్నాను. సో ఆ మూడ్లోనే మధ్యలో ఎగ్జిట్ అయ్యి వచ్చి మీ క్లాస్ చెప్పాను. సో తిన్నారండి అందరూ? సో తిని అటెండ్ అయ్యారు అనుకుంటా క్లాస్కి. తిన్నారా అందరూ? సో ఎవరన్నా మాట్లాడండి, లేదంటే వీడియో అనేది కంక్లూడ్ చేద్దామంటే కంక్లూడ్ చేసేద్దాం. ఒకటండి, పారా ఒలింపిక్స్కి అంబాసిడర్గా నియమితులైన వ్యక్తి ఎవరు తెలిస్తే కామెంట్ చేయండి అండి. ప్రపంచ పారా ఒలింపిక్స్కి బ్రాండ్ అంబాసిడర్గా నియమితులైన వ్యక్తి ఎవరు? బాలకృష్ణరావు గారు, thank you అండి. సో ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. సో రేపటి రోజున ఆన్సర్ అనేది తెలుసు, మీకు తెలిసే ఉంటుంది. సో మీరు డైలీ కరెంట్ అఫైర్స్ ఫాలో అవుతారు కాబట్టి నేనైతే పెద్దగా ఫాలో అవ్వడం లేదు, సరిపోతుందండి వర్క్స్ అనేది. సో కుదరడం లేదు. సో మంత్లీ మ్యాగజైన్ కొన్నప్పుడు మంత్లీ మ్యాగజైన్ ఒకసారి చూడడం నోటిఫికేషన్స్ అండి. కంగనా రనౌత్ కేవీ ఛానల్ సూపర్ అండి, సూపర్ సూపర్, కరెక్ట్ అండి. ఇటీవల మనకి ఇటలీలో ఒక అగ్నిపర్వతం అనేది బద్దలైంది. సో ఆ మౌంట్ పేరు ఏంటంటే, ఆ పర్వతం పేరు ఏంటంటే మౌంట్ ఎట్నా. అదేవిధంగా రీసెంట్ 2 days back ఒక దేశంలో మనకి అగ్నిపర్వతం బద్దలైంది. ఆ అగ్నిపర్వతం బద్దలైన దేశం పేరేంటి? సో మరొక క్వశ్చన్ కూడా ఇస్తాను. ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్కి సంబంధించి నియమితులైన వ్యక్తి ఎవరు? సో అది అధ్యక్షుడు అనుకుంటాను. ఇంటర్నేషనల్ లేదా ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్కి ఇటీవల నియమితులైన వ్యక్తి ఎవరు? సో ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి, లేదా మన వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు మెసేజ్ చేయండి, నేను తెలుసుకుంటాను. సో యాదవ్ అని ఒక పేరు ఉంది, అతను ఫస్ట్ పేరు ఇందాకే చదివాను కాదు, పేరు మర్చిపోయాను ఈయన హడావాడిలో ఉండి. So IBCA international big cat అలయన్స్కి ఇటీవల నియమితులైన వ్యక్తి ఎవరు? సో ఇందాక నా తెలిసి ఈరోజు నియమితులయ్యారు, ఇటీవల కూడా అనకూడదు, ఈరోజు నియమితులైన వ్యక్తి ఎవరు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ thank you అండి. మీ ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ని ఎవరైనా సరే యాడ్ చేయాలంటే మన వాట్సాప్ గ్రూప్ లింక్లో మీరు యాడ్ రిక్వెస్ట్ పెట్టండి, నేను వాళ్ళకి నేమ్ అనేది డీటెయిల్స్ తీసుకొని యాడ్ చేస్తాను. ఇంకేదైనా చెప్పాలనుకుంటే చెప్పండి, లేదంటే లైవ్ అనేది కంక్లూడ్ చేద్దాము. సో నాకు కూడా చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి, తినాలి, చాలా వర్క్ ఉంది ఇంకా.
I'm also forgot. Okay KV channel గారు, సో మీరు ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఓకే, కంక్లూడ్ చేద్దాం ఇంకా. ఓకే, thank you అండి ఈరోజు ఛానల్కి సపోర్ట్ చేసినందుకు. So thank you for your valuable support. ఈ ఛానల్ గ్రోత్ అంతా మీ మీదే సపోర్ట్తో ఈ ఛానల్ మూవ్ ఆన్ అవుతుంది. ఆస్పిరెంట్స్కి ఈ ఛానల్ ఉపయోగపడుతుంది అనుకుంటాను. అదేవిధంగా మనం అందించే నోట్స్ అనేది కూడా మీకు రాబోయే రోజుల్లో ఎగ్జామ్స్లో హెల్ప్ అవుతుందని మనస్ఫూర్తిగా అనుకుంటాను. సో హెల్ప్ అయితే హెల్ప్ అయిందని చెప్పండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకేనా? సో అందరికీ శుభరాత్రి అండి. సో రేపు మనం ఇంటర్నేషనల్ యోగా డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాం. ఆ యోగా డేకి థీమ్ అనేది కూడా రేపు మనకు ఉంటుంది కాబట్టి తెలిస్తే ఆ థీమ్ గురించి కూడా మన వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి, మిగిలిన మిత్రులు కూడా తెలుసుకుంటారు. ఓకేనా? ముందుగా అందరికీ ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. శుభరాత్రి. నేను మీ Lakshmananda Beeda, shining off. జై హింద్.